విశాఖ నగరంలో జోరున వర్షం కురుస్తున్న సమయంలోనే హెచ్‌పిసిఎల్ పెట్రోల్ ట్యాంక్ ఫామ్‌లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ సంఘటన స్థానికంగా తీవ్ర భయాందోళన కారణమైంది. ఈ ఘటనకు గల కారణం పిడుగుపడ్డమని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. East India Petroleum Private Limited అగ్ని ప్రమాదం జరిగింది. ఈ సంస్థ పెట్రోలియం, పెట్రోకెమికల్స్ నిల్వ చేయడానికి భారీ ట్యాంకులు నిర్వహిస్తోంది. ఇవాళ భారీ వర్షం పడుతున్న సమయంలో ఒక పిడుగు ఈ ట్యాంకుల్లో ఒకదానిపై పడడంతో వెంటనే భారీ మంటలు చెలరేగాయి. ఆ ప్రాంతం నుంచి దట్టమైన నల్లటి పొగ ఆకాశాన్ని కమ్మేసింది. దీంతో చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు.
నేను ఇంకా ఏదో ఇది కాలా అనుకున్నాను, ఏదో తారపై ఎగిరింది కదా అనుకున్నాను అన్న.
అందరు కూడా అందరు నేనే చెప్పను.
అది దాని మీద పడగానే బ్లాక్ పైకి ఎగిరిపోయింది అని ఈయన అదే చెప్తున్నాను కదా మీకు.
పాప చెప్పినంత వరకు తెలియదు. ఇక్కడ ఉన్న పాప చెప్పింది.
ఆహా, నేను ఇక్కడికి వస్తుంది కాలిపోతుంది కాలిపోతుంది అంటుంది. మీ ప్లేస్ లో నేను కోరుతున్నా.
పోలీసులు రాలేదు మరి ఎవరు వస్తారు?
ఆర్పడానికి పైకి ఎక్కాలి కదా ఎవరైనా.
నిన్నే కాదే, నువ్వే నిన్నే మాయని అంటున్నాను. బయలుదేరిపోయాడు.